చిరంజీవి జ్యోతిరాదిత్య పుట్టినరోజు సందర్భంగా మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో చలికాలం సందర్భంగా రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, సాధువులకు బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇచ్చాను ఆంటీ అనే పోదురమ్మంగా. చిరంజీవి జ్యోతిరాదిత్య గారి పుట్టినరోజు సందర్భంగా sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో వేసవి చలికాలం సందర్భంగా కొండ ప్రాంతంలోని జ్యోతిక్షేత్రం కాశిరెడ్డి నాయన క్షేత్రంలోని నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాత వారి నాన్నగారు సురేష్ గారు, ఆర్టీవీపీ వాస్తవ్యులు. చిరంజీవి జ్యోతిరాదిత్య గారికి sreepadha sreevallabha Akshaya seva samithi తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.